Audio Jungle.
Black బస్టరే black బస్టరే అంటూ హుషారైన పాటతో బిగ్ బాస్ సీజన్ 2 ఎపిసోడ్ 40 రోజు ఫుల్ జోస్తో గురువారం నాడు మొదలైంది. తేజస్వి, దీప్తి సునైనా, దీప్తి నల్లమోతు మాస్ స్టెప్పులతో రచ్చ చేశారు. ముఖ్యంగా బుల్లి నిక్కర్తో తేజస్వి బ్లాక్ బస్టర్ స్టెప్పులు వేస్తూ ప్రేక్షకులను చూపు తిప్పుకోకుండా చేసింది. పక్కనే ఉన్న అమిత్, రోల్ రైడా గణేష్ జతకలవడంతో బిగ్ బాస్ హౌస్ ప్రారంభంలోనే షేక్ అయింది. ఇక ఈ వారం లగ్జరీ బడ్జెట్లో భాగంగా బిగ్ బాస్ ఇచ్చిన బ్లాక్ బస్టర్ సినిమా టాస్క్ గత 2 రోజులుగా రంజుగా సాగింది. ఇక నేటి ఎపిసోడ్లో సినిమాకి పనిచేసిన నటీనటులకు సాంకేతిక బృందానికి పారితోషికాన్ని ఇచ్చే బాధ్యతలను అమిత్, బాబు గోయినానికి అప్పగించారు బిగ్ బాస్. చివరికి ఎవరి వద్ద ఎక్కువ పారితోషికం ఉంటుందో వాళ్లే ఈ టాస్క్ విన్నర్ అవుతారని బిగ్ బాస్ ట్విస్ట్ చేశారు. చివరికి ఎవరి వద్ద ఎక్కువ పారితోషికం ఉంటుందో వాళ్లే ఈ టాస్క్ విన్నర్ అవుతారని బిగ్ బాస్ ట్విస్ట్ ఇచ్చారు. అయితే బిగ్ బాస్ ఇచ్చిన మొత్తం పారితోషికంలో సగం అమిత్, బాబు గోయిన్లు పక్కన పెట్టుకొని మిగిలిన మొత్తాన్ని నటీనటులకు చెల్లించారు. ఇక నేటి ఎపిసోడ్లో యాంకర్ ప్రదీప్ ఎంట్రీ ఉండడంతో ప్రేక్షకులు ఎంతో ఆసక్తితో ఎదురు చూశారు. ప్రదీప్ ఎప్పుడెప్పుడు బిగ్ బాస్ హౌస్లోకి వస్తారా అని ఎదురు చూస్తున్న సందర్భంలో లగేజ్తో సహా బిగ్ బాస్ హౌస్లోకి ఎనర్జెటిక్ ఎంట్రీ ఇచ్చారు. వచ్చి రావడంతోనే తనదైన శైలి, టైమింగ్ పంచులతో బిగ్ బాస్ హౌస్లో చెడుగుడు ఆడేశాడు. పంచుల ప్రవాహంతో బిగ్ బాస్ హౌస్ను హోరెత్తించాడు. గ్యాప్ లేకుండా టైమింగ్ డైలాగులతో బిగ్ బాస్ హౌస్కి ఫుల్ ఎనర్జీ ఇచ్చాడు. ఇక ప్రదీప్ ఎంట్రీతో హౌస్ మేట్స్ అంతా షాక్ అయ్యారు. ఇక అన్ని షోస్ చేస్తూ ఫుల్ బిజీగా ఉంటారు, ఎలా వచ్చారు మీరు బిగ్ బాస్ హౌస్ అంటూ గీతా మాధురితో పాటు మిగిలిన కంటెస్టెంట్స్ ప్రశ్నల వర్షం కురిపించారు. ఇక నీకు వంట వచ్చా, ఎప్పటి వరకు ఉంటావు అంటూ వరుస ప్రశ్నలు అడిగేశారు. ప్రదీప్ను బిగ్ బాస్ హౌస్ మొత్తం తిప్పుతూ హౌస్ బయట ఉన్న జైల్లో వేసి కాసేపు ఆటాడించారు కంటెస్టెంట్స్. ఇక లగ్జరీ బడ్జెట్ టాస్క్లో భాగంగా Bigg Boss blockbuster hit movie ప్రదర్శన యాంకర్ ప్రదీప్తో పాటు హౌస్ మేట్స్ అందరూ చూస్తూ బాగా ఎంజాయ్ చేశారు. కౌశల్, నందిని మధ్య రొమాంటిక్ సీన్లతో పాటు దీప్తి సునైనా రింగా రింగా ఐటమ్ సాంగ్ మరింత ఎనర్జీ నింపింది. సినిమా మొత్తం action, love, romance, sentiment, fun మేలుతో house మేట్స్ను బాగా ఆకట్టుకుంది. ఇక ఈ సినిమా చూసిన ప్రదీప్ కంటెస్టెంట్స్ను అభినందించారు. అనంతరం కంటెస్టెంట్తో పాటు రింగా రింగా కలిసి ఐటమ్ సాంగ్కి స్టెప్పులు వేశారు. ఇక బిగ్ బాస్ హౌస్లో ఎంట్రీ ఇచ్చిన ప్రదీప్ ఇక్కడికి ఎందుకు వచ్చారో తెలియజేస్తూ పెద్ద ట్విస్టే ఇచ్చారు. పెళ్లి చూపులు అనే టెలివిజన్ షో ప్రమోషన్లో భాగంగా అక్కడికి వచ్చినట్లు చెప్పారు. అయితే ఇది కేవలం షో మాత్రమే కాదని తన లైఫ్ పార్ట్నర్ అన్వేషణ కోసం ఈ కార్యక్రమాన్ని చేస్తున్నట్లు ప్రదీప్ విచారించారు. ఈ కార్యక్రమం ద్వారా బిగ్గెస్ట్ ఫ్యాన్ తన లైఫ్ పార్ట్నర్గా రావాలని తాను కోరుకుంటున్నట్టు తెలిపారు. ఈ సందర్భంగా ఈ కార్యక్రమానికి సంబంధించిన ప్రోమోను విడుదల చేశారు ప్రదీప్. ఈ ప్రోమోలో ప్రదీప్ పెళ్లి ఎప్పుడా అన్న ప్రశ్న ఎదురు కావడంతో దానికి ప్రదీప్ స్పందిస్తూ ఇలా అడుగుతూనే ఉంటారు, నేను ఏదో జోక్ చెప్పి తప్పించుకోవడం ఇది రోజు జరిగేది. కాఫీ షేర్ చేసుకోవడం కాదురా, ఫీలింగ్స్ని షేర్ చేసుకోవాలి, ఒకరైనా నచ్చుతావుగా అని అంటారండి. ఇదిగో ఇలా పెళ్లి చూపులకు వచ్చిన ప్రతిసారి నెక్స్ట్ నువ్వే నెక్స్ట్ నువ్వే అంటున్నారండి. అందుకే అడగకుండా అన్ని ఇచ్చిన టీవీ నాకు ఒక భాగస్వామిని ఇస్తుందేమో అని రండి ఒకరి గురించి ఒకరు తెలుసుకుందాం అంటూ ప్రదీప్ పెళ్లి చూపులకు ఆహ్వానిస్తున్నారు.
లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.